ఈ రీల్లో మనము భక్తులు కోరిన కోరికలు తీర్చే శ్రీ అంకాల పరమేశ్వర అమ్మవారి ఆలయం చూద్దాం రండి. మనం ఏ కోరిక కోరుకున్న నిమిషాల్లో తీర్చే అమ్మవారండి. చాలా మహిమగల అమ్మవారండి. ఈ అమ్మవారి ఆలయం తిరుపతిలో పాత రేణిగుంట రోడ్లో ఉంటుందండి. దేవస్థానం అయితే చాలా పరిశుభ్రంగా ఉంటుంది. ఈ ఆలయ కమిటీ వాళ్ళు దేవస్థానంని చాలా బాగా మెయింటైన్ అయితే చేస్తున్నారండి. పూజారి గారు కూడా చాలా ఓపికగా అమ్మవారికి పూజలు అయితే చేస్తారండి. తిరుపతిలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ అంకాల పరమేశ్వర అమ్మవారిని దర్శనం అయితే చేసుకోండి. అమ్మవారి అలంకరణ చూసేదానికి రెండు కళ్ళు అయితే సరిపోవండి. అమ్మవారు అయితే చాలా అంటే చాలా మహిమగల అమ్మవారండి. మనం ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఈ అమ్మవారి ఆలయంలో మనకి మునేశ్వర స్వామి ఆలయము, ఇంకా నాగాలమ్మ ఆలయం కూడా ఉందండి. ప్రతిరోజు అధిక సంఖ్య అమ్మవారిని అయితే భక్తులు దర్శనం అయితే చేసుకుంటారు. మీరు ఎప్పుడైనా ఈ ఆలయంని దర్శనం చేసుకున్నారేమో కింద కామెంట్ అయితే చేయండి. తిరుపతిలో ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ అంకాల పరమేశ్వర అమ్మవారిని దర్శనం అయితే చేసుకోండి. మనకి వీడియోస్కి పర్మిషన్ ఇచ్చిన ఆలయ కమిటీకి మన ఛానల్ తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదములు అయితే తెలుపుకుంటున్నాము. ఈ ఆషాఢ మాసంలో అయితే మీరు కూడా తప్పకుండా ఈ అంకాల పరమేశ్వర అమ్మవారిని దర్శనం అయితే చేసుకోండి.